పాక్ ఆక్రమిత కశ్మీర్లో హింసాత్మక ఘటనలు కొనసాగుతున్నాయి ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలపై పాక్ సైన్యం ఉక్కుపాదం మోపుతోంది ముజ్ఫరాబాద్ లో అధిక గోధుమ పిండి ధరలు విద్యుత్ ఛార్జీలపై ఆందోళన చేస్తున్న ప్రజలపై భద్రతా దళాలు జరిపిన కాల్పులు ముగ్గురి ప్రాణాలను బలికొన్నాయి ఈ ఘటనలో మరో ఆరుగురికి గాయాలయ్యాయి ఆందోళనలకు కారణాలేంటి పీఓకే సంపదను ఇస్లామాబాద్ ప్రభుత్వం ఎలా దోపిడీ చేస్తుందన్న వివరాలను ఈ కథనంలో చూద్దాం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో హింస చల్లారడం లేదు తాజాగా ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్న నిరసనకారులపై పాక్ భద్రతా బలగాలు కాల్పులు జరిపాయి ఈ ఘటనలో ముగ్గురు ఆందోళనకారులు ప్రాణాలు కోల్పోగా ఆరుగురికి గాయాలయ్యాయి శనివారం జరిగిన అల్లర్లలో ఒక పోలీస్ అధికారి సహా మరికొందరు పౌరులు ప్రాణాలు కోల్పోయారు శనివారం ఆందోళనకారులను అదుపు చేయడానికి భద్రతా దళాలు ఓ దశలో ఏకే ఫార్టీ సెవెన్ తో కాల్పులు జరపాల్సొచ్చింది తక్షణమే ఇక్కడ పరిస్థితిని అదుపు చేయడానికి ప్రభుత్వం రెండు మూడు వందల కోట్ల రూపాయలను విడుదల చేసినా పరిస్థితి అదుపులోకి రావడం లేదు ప్రస్తుతం ఆ ప్రాంతంలో వ్యాపారాలు పూర్తిగా మూతపడ్డాయి స్థానిక మంగ్లా డ్యాం నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్తును ఉచితంగా ఇవ్వాలని స్థానికులు బలంగా డిమాండ్ చేస్తున్నారు అంతేగాక గోదాములపై రాయితీలు ఇవ్వాలని కోరుతున్నారు ఈ ప్రాంతంలో ద్రవ్యోల్బణం అత్యంత తీవ్ర స్థాయికి చేరింది ధరలు విపరీతంగా పెరిగిపోయాయి ఫలితంగా స్థానిక ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు చేశారు వీటిని అడ్డుకునేందుకు ప్రభుత్వం నూట నలభై నాలుగు సెక్షన్ విధించింది స్థానికులు ఆహార ధాన్యాలను పండించుకునే మీర్పూర్ జిల్లాలోని అత్యంత సారవంతమైన భూములను తీసుకుని పంతొమ్మిది వందల అరవై ఏడులో జీలం నదిపై మంగ్ల ఆనకట్టను నిర్మించారు అక్కడ భారీ హైడ్రో పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు డ్యామ్ లో మొత్తం పద్నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ తయారవుతుండగా వీటిలో మూడు వందల మెగావాట్లను స్థానికంగా ఇస్తామని నాడు పాక్ స్థానికులకు హామీ ఇచ్చింది ఆ హామీని పాకిస్తాన్ విస్మరించిందన్న విమర్శలు ఉన్నాయి ఉత్పత్తి చేసిన విద్యుత్తును పంజాబ్ వాసులతో పోలిస్తే స్థానిక ప్రజలకు ప్రతి యూనిట్పై అధిక ధరను వడ్డించడం గమనార్హం పీఓకేలోని సహజ సంపదను పాకిస్తాన్ ప్రభుత్వం దోపిడీ చేస్తోంది పీఓకేలో ఏటా ఇరవై లక్షల వృక్షాలను నరికి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నట్లు తెలిసింది ఫలితంగా స్థానికంగా మట్టి పెళ్లలు విరిగిపడటం వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగాయి ఈ ప్రాంతంలో ఏటా మూడు వందల కోట్ల పాకిస్తానీ రూపాయలకు సరిపడా పువ్వులు వనమూలికలను పండిస్తారు వీటిని పాక్ కార్పొరేషన్లు విక్రయించుకుని సొమ్ము చేసుకుంటున్నాయి స్థానిక ప్రభుత్వానికి ఇచ్చే నిధులపై ఎటువంటి రివార్డులు లేవు ఇక నీలం లోయలో అమూల్యమైన రత్నాలను వెలికితీసి పాకిస్తాన్ ప్రభుత్వమే విక్రయించుకుంటోంది పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో మంచినీటి వ్యవస్థలను కూడా ఇస్లామాబాద్ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు మురికి నీరు తాగి వేల మంది ఆసుపత్రి పాలవుతున్నారు తమ ప్రాంతాల్లోని సంపదను దోచుకుని ఇతర ప్రాంతాల వరకు ఇస్తూ ఉండటం ఉద్యోగాలు వేతనాల విషయంలోనూ తమపై వివక్ష చూపిస్తూ ఉండటంతో పీఓకే ప్రజలు విసిగిపోయారు ఈ క్రమంలో తరచూ పాక్ పాలకులపై తిరుగుబాట్లు చేస్తున్నారు తాము పాకిస్తాన్ నియంత్రణలో ఉండబోమని భారత్తో కలిసిపోతామన్న డిమాండ్లు కూడా అక్కడ వినిపించడం సర్వసాధారణం